కానీ కానీ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా కాడి?
మావే మావే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు బళ్ళు ఉన్నాయన్నా.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ముర్రలతో ఉన్నాయి కదా, కాయలతో. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.18 అన్న.
1.18 ఫ్రెండ్స్. మరి 1,18,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నావు కదా కాడి అయితే ఈ విధంగా ఉన్నాయి. గెలలు బాగుపోతున్నాయా? భరోసా?
బరాస్ ఫుల్.
రైతులనే వ్యాపారమా?
వ్యాపారమున.
వ్యాపారం. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
మూడు జతలు వచ్చాము.
మూడు జతలు అంటే మరి పళ్ళ వరుస ఇలాంటి దూడలన్నీ ఎద్దులు వచ్చినాయా?
నాలుగు నాలుగు బళ్ళు రెండు జతలు.
ఏవి?
ఆరు ఆరు బళ్ళు తూర్పు నాటు ఒకటి.
తూర్పు నాటివే. పోయినాయా ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పార్లపల్లి.
పర్లపల్లి వాసస్సులు. ఏది మండలానికి?
Yemmiganur.
ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాజు.
నెంబర్ చెప్పండి మీరు.
77 99 44 07 22.
77 99 44 07 last 22. ఈ జత పాటు ఆ జత మీవేనా? అవేం చెప్పారనా?
అవి 98 అన్న.
98,000, 98,000 గాను. పళ్ళు?
నాలుగు నాలుగు.
అవి రెండు కూడా నాలుగులో ఉన్నాయి. రైట్. ఫ్రెండ్స్, మరి ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రెండు జతలు కూడా మరి నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.